Hi my dear friends, ఈ జూలై నెలలో మనకి రిలీజ్ కాబోతున్నటువంటి పది జాబ్ నోటిఫికేషన్ల గురించి ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అండ్ ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా కలుపుకుంటే, పది నోటిఫికేషన్లు కూడా కలుపుకుంటే మనకి లక్ష ఎనిమిది వేలకు పైగా ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాబోతుంది. ఫస్ట్ నుంచి ఒక్కొక్క నోటిఫికేషన్ సంబంధించి ఎప్పుడు అంటే ఏ డేట్న నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, దానికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏమిటి, వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి, ఏజ్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అంటే ఎగ్జామినేషన్ ఉంటుందా లేదా ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుందా లేదా ఎటువంటి ఎగ్జామినేషన్ ఉండదా అనే వివరాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. ఈ నోటిఫికేషన్స్ అన్నీ జూలై మంత్లో రిలీజ్ కాబోతున్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నోటిఫికేషన్స్ సంబంధించిన వివరాలు ముందే తెలుసుకొని దానికి ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను అన్నమాట. ఈ వీడియోలో మొత్తం పది జాబ్ నోటిఫికేషన్ల గురించి అయితే నేను మీకు చెప్తున్నాను. సో నిరుద్యోగులకు సంబంధించి జూలై నెల అయితే పండుగగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో జాబ్ నోటిఫికేషన్స్ అనేవి మనకి ఈ జూలై నెలలో అయితే రిలీజ్ కాబోతున్నాయి. సో ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది వచ్చి ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్. దీని ఎస్ఎస్సి క్యాలెండర్ ప్రకారం అయితే మనకి ఇరవై ఏడవ తేదీ, అంటే ఇది ముందే జూలై మంత్ కంటే ముందే జూన్ నెలలోనే ఇరవై ఏడవ తేదీ రిలీజ్ కాబోతుంది. టెన్త్ పాస్ అయినటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. నియర్లీ ఏడు వేల వరకు వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ముప్పై రెండు సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు, ఓబీసీ వాళ్ళు అయితే ముప్పై సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు, పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ అయితే ముప్పై ఏడు సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. దీని యొక్క సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా దీని యొక్క సెలక్షన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే దీనికి సంబంధించిన వీడియో అయితే రేపు చేస్తాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది మనకి బెంగళూరులో ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కింద పనిచేయడం అనేది జరుగుతుంది. ఇందులో ఆఫీస్ అసిస్టెంట్ ట్రైనీ మరియు ఐటీఐ ట్రైనీ అనే ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాబోతుంది. జూలై నెలలో ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం మనకి డేట్ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు. కాకపోతే మ్యాక్సిమం జూలై నెలలో నోటిఫికేషన్ అయితే తప్పనిసరిగా వస్తుంది. టెన్త్, ఇంటర్మీడియట్ మరియు ఐటీఐ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఈ jobs కి అప్లై చేసుకోవచ్చు. వంద వరకు వేకెన్సీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి నోటీస్ అంటే మనకి ఇక్కడ ఏదైతే అడ్వర్టైజ్మెంట్ అనేది మనకి ఇవ్వడం అనేది జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఐటీఐ ట్రైనీలు యాభై నాలుగు, ఆఫీస్ అసిస్టెంట్ ట్రైనీలు నలభై ఆరు వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. రిటర్న్ ఎగ్జామినేషన్ ద్వారా దీని యొక్క సెలక్షన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. సో మూడో నోటిఫికేషన్ వచ్చి మనకి పోస్టల్ జీడిఎస్ నోటిఫికేషన్ అండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే దీనికి సంబంధించి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అదేంటి అంటే పోస్టల్ జీడిఎస్ నోటిఫికేషన్ అనేది మనకి పదహైదవ తేదీ నోటిఫికేషన్ అనేది ఆన్లైన్లో పెడతాము, అంటే వెబ్సైట్ అనేది ఆన్లైన్లో అప్లై అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ అనేది పదహైదవ తేదీ అని మనకి అఫీషియల్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లో చూడవచ్చు. ఈ పోస్టల్ జీడిఎస్ jobs కి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి ఏబీపీఎం, బీపీఎం మరియు జీడిఎస్ అనే ఉద్యోగాలను అయితే, గ్రామీణ డాక్ సేవక్ అనే ఉద్యోగాలను అయితే ఫిల్ చేయడం అనేది జరుగుతుంది.
నియర్లీ నలభై వేల నుంచి యాభై వేల మధ్యలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ పోస్టులకు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అయితే నలభై ఐదు సంవత్సరాలు, ఓబీసీ అయితే నలభై మూడు, పర్సన్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ అయితే యాభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. టెన్త్ క్లాస్ మార్క్స్ను ఆధారంగా చేసుకొని దీని యొక్క సెలక్షన్ అనేది చేస్తారు. ఎగ్జామినేషన్, ఇంటర్వ్యూ అనేది ఏమీ ఉండదు. ఇక నాలుగో నోటిఫికేషన్ వచ్చి మనకి స్టెనోగ్రాఫర్. దీనిని ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళే రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. జూలై ఇరవై ఆరో తేదీ మనకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. ఇంటర్మీడియట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. నియర్లీ రెండు వేల వేకెన్సీస్ వరకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఓసీ క్యాండిడేట్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ముప్పై ఐదు, ఓబీసీ అయితే ముప్పై మూడు, పర్సన్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ అయితే నలభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ స్టెనోగ్రాఫర్ అనే పోస్ట్కి మీరు అప్లై చేయాలనుకుంటే మీకు తప్పనిసరిగా స్టెనోగ్రఫీ స్కిల్స్ అయితే ఉండాలి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే మొదట కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దాని తర్వాత స్కిల్ టెస్ట్, స్టెనోగ్రఫీ టెస్ట్ అనేది మనకి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి రైల్వే నుంచి రైల్వే జూనియర్ ఇంజనీర్ నోటిఫికేషన్ అనేది మనకి జూలై సెకండ్ వీక్లో రిలీజ్ కాబోతుంది. డిప్లొమా మరియు బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. నియర్లీ ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు వేకెన్సీస్ ఉన్నట్లు నోటీస్ అనేది ఒక వన్ వీక్ ముందు రావడం అనేది జరిగింది అఫీషియల్గా. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చండి. అయితే కరోనా వలన కొంత ఏజ్ అనేది పెంచడం జరిగింది. అది ఈ నోటిఫికేషన్కి అప్లికేబుల్ అవుతుందా లేదని మనం చూసుకోవాల్సి ఉంటుంది. అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే నేను మీకు అన్ని వివరాలు తెలియజేస్తాను. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ద్వారా ఈ రైల్వే జేఈ అనే నోటిఫికేషన్ అయితే ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే రైల్వేకి సంబంధించి మనకి ఇక్కడ నేను ఇంకొకటి పారామెడికల్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవుతుందండి. దాంట్లో కూడా పదహైదు వందలకు వేకెన్సీస్ అనేవి ఉంటాయి మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి. అయితే ఇందులో నేను తెలియజేయలేదు, బట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తున్నాను. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అండి. Non technical popular category notification అంటారు దీన్ని. సో ఈ నోటిఫికేషన్ అనేది మనకి జూలై లాస్ట్ వీక్లో రిలీజ్ కాబోతుంది, లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అన్నా తప్పనిసరిగా రిలీజ్ అవుతుంది. జూలై లాస్ట్ వీక్లో కానీ లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కానీ మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అయితే తప్పనిసరిగా రిలీజ్ చేస్తారు. ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై వేకెన్సీస్ ఉన్నట్టు మనకి అఫీషియల్ నోటీస్ అయితే రావడం జరిగింది. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అనేది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తిస్తుంది. కరోనాకి సంబంధించి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తారా లేదా అనేది మనకి అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే తెలుస్తుంది. దీనికి సెలక్షన్కి సంబంధించి మనకి రెండు స్టేజ్ల్లో ఉంటుందండి. C B T one and C B T two అని మనకి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అని మనకి రెండు రకాల సెలక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రకాల పోస్టులకు అయితే టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. అది నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే నేను ఏ ఏ పోస్టులకు టైపింగ్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఏ ఏ పోస్టులకి కంప్యూటర్ బేస్డ్ టెస్టులు మాత్రమే ఉంటాయి, అన్ని వివరాలు కూడా నేను మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే తెలియజేస్తాను.
సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి బీఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి మనకి ట్రేడ్స్మెన్ అనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వాల్సి ఉంది. ఇది జూలైలో లేదా ఆగస్టులో రిలీజ్ అయ్యే అవకాశం ఉందండి. టెన్త్ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఈ ట్రేడ్స్మెన్ అనే jobs కి అప్లై చేసుకోవచ్చు. నియర్లీ రెండు వేల రెండు వందల వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఏజ్ అయితే ఇప్పుడే చెప్పలేను, మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. రిటర్న్ ఎగ్జామినేషన్ ద్వారా మరియు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అంటే హైట్, చెస్ట్, వెయిట్ అనేది చెక్ చేస్తారు ఫిజి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లో. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మనకి రన్నింగ్, పుషప్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ రిటర్న్ టెస్ట్, పిఎంటీ, పీఈటీ ద్వారా ఈ బీఎస్ఎఫ్ ట్రేడ్స్మెన్ ఉద్యోగాలను అయితే ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి ఐబీపీఎస్ పీఓ. సో మనకి బ్యాంక్ jobs కి సంబంధించి పీఓ నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ కావాల్సి ఉంది. జూలై థర్డ్ వీక్లో మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ jobs కి అప్లై చేసుకోవచ్చు. నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఐబీపీఎస్ పీఓకి అప్లై చేయాలనుకుంటే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారైతే ముప్పై ఐదు, ఓబీసీ అయితే ముప్పై మూడు, పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ అయితే నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని పోస్టులకి only preliminary examination, main examination మాత్రమే ఉంటుంది. మరికొన్ని పోస్టులకి ఇంటర్వ్యూ కూడా ఉండడం జరుగుతుంది. So I B P S P O notification release అయిన వెంటనే సెలక్షన్ ప్రొసీజర్ సంబంధించి క్లియర్గా నేను మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి ఇండియన్ నేవీ నుంచి ten plus two cadet entry B Tech scheme అంటారు దీన్ని. ఇది ఏంటి అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఈ సెలక్షన్ చేసుకొని వాళ్ళకి వాళ్ళే చదివిపించి వాళ్ళే గవర్నమెంట్ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం నలభై వేకెన్సీస్కి ఈ ten plus two entry scheme అంటారు దీన్ని. సో ఇందులో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నలభై వేకెన్సీస్ ఉన్నాయి. ఏజ్ వచ్చి మనకి రెండు జూలై రెండు వేల ఐదు నుంచి ఒకటి జనవరి రెండు వేల ఎనిమిది మధ్యలో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సింగిల్ స్టేజ్ ఎగ్జామినేషన్ ద్వారా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా దీని యొక్క సెలక్షన్ అనేది చేస్తారు. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి I T B P Indo Tibetan Border Police Force నుంచి మనకి హెడ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వాల్సి ఉంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే మొత్తం నూట పన్నెండు వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వాల్సి ఉంది. మేల్ క్యాండిడేట్స్కి తొంభై ఆరు, ఫిమేల్ క్యాండిడేట్స్కి పదహారు వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది అతి త్వరలోనే రాబోతుంది. అప్లై అనేది మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఏడవ తేదీ జూలై నుంచి మనకి స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అనేది as per central government rules ప్రకారం వర్తించడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు మనం చూసినటువంటి డీటెయిల్స్. మనం ఇక్కడ చూసినట్లయితే మొత్తం పది నోటిఫికేషన్ సంబంధించి టోటల్ ఎన్ని వేకెన్సీస్ అంటే మొత్తం పదివేల ఎనిమిది వందల ఎనిమిది సారీ ఒక లక్ష ఎనిమిది వేలకు పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాబోతుంది జూలై నెలలో. మనకి ఇప్పుడు ఇవి వచ్చి నేను ఐడెంటిఫై చేసినవి మాత్రమే అండి. ఇంకా వేరే వేరే నోటిఫికేషన్స్ కూడా కొన్ని రిలీజ్ అవుతాయి, వాటిని కూడా నేను మీకు తెలియజేస్తాను. ఓకే, సో మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి మన JOB UPDATES TELUGU YouTube ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.